సిద్ధి గణపతి ఇన్స్టిట్యూట్లో గల్ఫ్ దేశ ఉద్యోగాలు సిద్ధించేనా? శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో ఉద్యోగం పేరిట నిరుద్యోగుల దగ్గర దోపిడీ చేస్తున్న డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్లు నిరుద్యోగులను నిలువెత్తు మోసం చేస్తున్న ట్రైనింగ్ ఇస్తామని, గల్ఫ్ దేశాలలో ఉపాధి కల్పిస్తామని, ఉద్యోగ భద్రతతో పాటు ఉద్యోగం కల్పిస్తామని చెప్పి ఒక్కొక్కరికి దగ్గర సుమారు 70 నుంచి 80 వేల రూపాయలు తీసుకొని ఎవరినో తీసుకువచ్చి దుబాయ్ గల్ఫ్ కంట్రీలు పేరు చెప్పి ఇంటీరియల్ చేసి బహిరంగంగానే ఎంట్రీలు చేసి భారీ మొత్తంలో ప్రజలను మోసం చేస్తున్న వైనం కనిపిస్తుంది. కేవలం 3,40,000 నెలకి తలసరి ఆదాయం కోసం దేశం కాని దేశాలు వెళ్లి వారు చాలా ఇబ్బందులు పడుతున్నా వీరు ఎటువంటి రక్షణ కల్పించకుండా ప్రభుత్వాలపై భారం మోపేస్తే గతంలో ఒకరిద్దరు మృత్యువాత పడ్డారు, మరికొందరు బొక్కబోర్లా పడి మోసపోయారు. ఇతర గల్ఫ్ దేశాలకు పంపిస్తామని ఇంటర్వ్యూ నిర్వహించి ఆపై మెడికల్ టెస్టులు చేసుకోవాలని మెడికల్లో కూడా స్కామ్ చేస్తూ ఇన్స్టిట్యూట్లు అన్నీ అయ్యాక బయట దేశంకి వెళ్ళినాక సరైన వసతి, భోజనం సౌకర్యం లేక తీవ్ర ఇబ్బంది పడుతూ అక్కడ పనిచేసుకుంటున్నారు. ఇన్స్టిట్యూట్ వాళ్ళకి అక్కడ ఇబ్బందులు పడి చెప్పలేక కుటుంబ సభ్యుల దగ్గర మోసపోయామని వాపోయే లేక బాధలు పడుతూ కాలం గడుపుతూ ఇబ్బందులు పడుతూ ఉద్యోగాలు చేస్తామంటూ చెప్పలేని పరిస్థితి ఉన్నప్పటికీ ఇంకా జనాలు మోసపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. గత నెల రోజులుగా ఇంటర్నేషనల్ ఎంప్లాయ్మెంట్ గేమ్ అనే పేరుతో ఏజెంట్ల ద్వారా నిరుద్యోగులను సేకరించి పంపిస్తున్నారు. మోసపోయిన కొంతమంది ప్రశ్నిస్తే చేస్తే చేయండి, లేకపోతే మీ ఇష్టం అంటూ దురుసుగా ప్రవర్తిస్తున్న తీరు, ఇన్ని జరుగుతున్నా ఏమీ జరగనట్లు కనుసారేస్తున్న సంబంధిత అధికారులు.
అదే అంటున్నాను మరి.
మేష కింద మరేమో ఇన్స్టిట్యూట్ వాళ్ళతో మాట్లాడాలి.
ఎంత తీసుకుంటున్నారు? మీది ఎక్కడ?
మాది పలాస.
మరి నువ్వు కట్టలేదా నేర్చుకోవడానికి?
మాది అయిపోయింటే మేము రెగ్యులర్గా వెళ్తున్నాం.
రెగ్యులర్లో.
రెగ్యులర్గా అంటే గ్రేడ్లు అనమాట. గెలరు, ఫిట్టరు, రెగ్గరు, హెల్పర్లు.
ఇంతకుముందు వెళ్ళి వచ్చారు. మీరు వెళ్ళొచ్చారా?
ఆ మధ్యనే కొంచెం ఫెయిల్ అయింది కదా.
అవుతుంటే మరి.
ନୂଆ ବର୍ଷ ସତ ହେଇଗଲା, ନୂଆ ବର୍ଷ ସତ ହେଇଗଲା। ଗୋଟେ ଥର ହାତ କିଆ।
ମୁଁ ତ 3 ଦିନ ଭାତ ଖାଇନି।
ଏଇଠି କହିଲେ ଏବେ ସତ।
ଆଜି ଭାତ ଖିଆ ହେଇନି। ସକାଳୁ ଚାଉମିନ, ନୂଆ ବର୍ଷ ଦିନ ସକାଳେ ଚାଉମିନ ଖାଇଲି, ରାତିରେ ଚାଉମିନ ଥିଲା ଆଉ କେକ୍ ବନେଇଥିଲା ଖାଇଥିଲି। 2 ତାରିଖ ଦିନ ମାମୁଁ ମେଡ଼ିକାଲ ଧରିକି ଗଲୁ, 3 ତାରିଖ ଦିନ ଆଇଲୁ। ସକାଳ ନାସ୍ତା ପୁରୀ ଉପମା 30 ଟଙ୍କା ଖାଇଦେଲା। ଖାଇକି ଆଇଲି ତ ଗାଁକୁ ଆଇଲୁ। ରାତିରେ। 3 ତାରିଖ ଦିନ।